హాయ్, Harshadev అంట్లు తోముతున్నాడు చూడండి. అంట్లు మంచిగా తోమురా రై,
తోముతున్నా.
తోముతున్నావా? అయిపోయినా మరి అన్నీ? ఇవన్నీ తోమినావా? ఇవన్నీ తోములే.
మమ్మీ పెట్టదా? బ్యాట పెట్టద్దా? ఇది పెట్టద్దా? ఇది బ్యాట
పెట్టు, బయట పెట్టు,
వద్దు.
బయట పెట్టు. ఎక్కడ కూర్చొని తోముతున్నాడు చూడండి. అరే మీ మమ్మీ చేస్తారా పని, నువ్వు ఎందుకురా కన్నీ? కన్నయ్య, అరే కన్నీ,
పని చేస్తా పని.
నువ్వే చేస్తావా? మంచిగా మంచిది మంచిగా తోము. ఓకే, మంచిగా తోము అట్లనే.
డాడీ ఏడు వస్తున్నాయి ఇవి, ఏడు వస్తున్నాయి.
ఏంటి బట్టలు కూడా ఉతుకుతావారా మీ మమ్మీ?
ఆహా వద్దు కొత్త
బట్టలు కూడా ఉతుకుతావా? బట్టలు ఉతుకు, ఇల్లుడు ఇల్లు దూడు, గిన్నెలు తోము, వంటొండు. మమ్మీ చేసే పనులన్నీ నువ్వు చేయి. చేస్తావా అట్లా? మీ మమ్మీకి హెల్ప్ చేస్తున్నావారా నువ్వు? మీ మమ్మీకి హెల్ప్ చేస్తున్నావా? మంచిగా క్లీన్గా తోముతున్నావా?
వస్తలే
మంచిగా కడుగు, మంచిగా కడుగు. వావ్, ఎంత మంచిగా కడుగుతున్నావురా. Harshadevi అంట్లు తోముతున్నాడు, వాళ్ళ మమ్మీ కట్ట హెల్ప్ చేస్తున్నాడు వీడు. సో పైకి ఎక్కి హెల్ప్ చేసుకుంటూ చేస్తున్నాడు. అంట్లు అయిపోయినా? అంట్లు అయిపోలే?
అప్పలే.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసినావా? వేసినావా వాషింగ్ మిషన్లో బట్టలు? ఏ బట్టలు.
సీడు వస్తలే డాడీ, సీడు వస్తున్నాయి ఇవి.